బీజేపీ ఆధ్వర్యంలో అయోధ్య దర్శన్ కార్యక్రమంలో భాగంగా గత రాత్రి మంచిరాల రైల్వే స్టేషన్ నుండి మంచిరాల జిల్లాలోని వెయ్యి మందికి పైగా రామభక్తులు మంచిరాల రైల్వే స్టేషన్ నుండి ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలుల్లో అయోధ్యకు బయలుదేరి వెళ్లడం జరిగింది ముందుగా బీజేపీ మంచిరాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెర్రవల్లి గారి ఆధ్వర్యంలో మంచిరాల పట్టణం వెంకటేశ్వర టాకీస్ నుండి ముకారం చౌరస్తా మీదుగా రైల్వే స్టేషన్ వరకు రామభక్తులతో కలిసి శోభయాత్ర నిర్వహించడం జరిగింది పెద్దపల్లి పార్లమెంట్ కన్వీనర్ వెంకటేశ్వర్ గౌడ్ గారు ప్రత్యేక రైలుకు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది 네 근데 이게 뭐같라 జనవరి ఇరవై రెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏదైతే దాదాపు ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి ఏదైతే సమస్య ఉండేనో ఆ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చి ఎటువంటి ఇబ్బందులు ఏ వర్గానికి లేకుండా ఒక భవ్యమైన రామ మందిరాన్ని నిర్మించి దాంట్లో ప్రాణప్రతిష్ట కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రతిపక్షాలు అంటుండే భారతీయ జనతా పార్టీకి రాముడు ఎలక్షన్లు వస్తేనే గుర్తుకొస్తుంది కానీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించవచ్చు అని ఒక ఇదొక మంచి ఉదాహరణ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఒక భవ్యమైన రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది ఆ రామమందిరంలో ఏదైతే శ్రీరామచంద్రుడిని దర్శించుకోవడానికి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడి నుంచి మంచిర్యాల నుంచి ఈరోజు ఒక స్పెషల్ ట్రైన్ ద్వారా భక్తులందరినీ కూడా అయోధ్యకు తీసుకెళ్లడం జరుగుతుంది వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఇది ఒక రాముని గుడే కాదు రాబోయే రోజుల్లో భారతదేశంలో రామరాజ్యాన్ని ఏర్పాటు చేసి తీర్థము మరొకసారి అందరికి కూడా హిందూ బంధువులందరికీ కూడా అయోధ్యలో రామమందిరం ప్రాణప్రతిష్ట జరిగిన సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు